నా పేరు గోడి ప్రదీప్. మా నాన్నగారి పేరు గోడి వెంకట్రావు. మా నాన్న నేను ఎప్పుడు ఎవరికి చూపించుకున్నానేమో తెలుసు. మా నాన్న ఎప్పుడు సింపుల్గానే ఉంటాడు. ఇప్పుడు కూడా ప్యాంట్ కూడా వేసుకొస్తాను అనలేదు. మా నాన్న ఎందుకురా పంచి కట్టేసుకుంటాను అన్నాడు. నా ఒక్క మాటకి ఎప్పుడు ఐదు సార్లు అడిగించుకుంటాడు ఏదైనా. కానీ ప్యాంట్ వేసుకున్నానా అంటే ప్యాంట్ వెంటనే వేసుకున్నాడు నా కోసం. వెంటనే వచ్చాడు మా నాన్న. అలాగే అలాగే నా తల్లి, మా అమ్మగారు ఇక్కడ లేరు, దూరదేశంలో ఉంటారు. మా అమ్మగారు దూరంగా ఉన్న నా నేను ఇప్పుడు వరకు ఏం చదువుతున్నానో నిజంగా నా నాన్నకు కానీ అమ్మకు కానీ ఎవ్వరికి తెలియదు, ఒక్కరికి తెలియదు. నేను రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నానంటే వీళ్ళకి ఒక్క మాట కూడా తెలియదు. మా అమ్మగారికి ఫోన్ చేసి అడుగుతారు, వాడిని అలాగే వదిలేస్తా, వాడు ఏం చదువుతున్నాడో నీకు తెలియదు, తింగరదానివి తింగరదానివి ఇదే అన్నారు మా అమ్మని. కానీ నాకు మీద మా అమ్మకి ఎంత నమ్మకం అంటే ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా నన్ను ఒక్క మాట కూడా అడగలేదు మా అమ్మ, ఒక్క మాట కూడా. ఇప్పటికీ నేను ఎస్ఐ రిజల్ట్ వచ్చి అమ్మ ఎస్ఐ అంటే ఏడ్చింది తప్ప, నాన్న నన్ను ఇలా అన్నారేమో అలా అన్నారేమో కానీ నువ్వు నన్ను తలెత్తుకుని ఇలా చేసావురా అని అంది. రెండు సంవత్సరాల నుంచి ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా నువ్వేం చదువుతున్నావు అని అడగకుండా ఉంటారేమో తెలియదు. కానీ నా తల్లిదండ్రులు ఉన్నారు, నా అన్న నా అక్క కూడా ఉన్నారు, ఎవ్వరూ నన్ను అడగలేదు. నేను వారిని నేను ఎంతో సంతోషంగా చూసుకోవాలో నాకు తెలియదు. కానీ నేను ఇలా ఉన్నానంటే మా ఇల్లు అవన్నీ చూస్తే ఇంత ఇది కావద్దు, కానీ నన్ను ఇలా ఉండిచ్చారు మా అమ్మ నాన్న. నేను అందరూ బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇక్కడ నేను మా నాన్నే నేను అసలు రాకూడదులే ఎందుకులే వెళ్ళిపోదాము అన్నట్టు అనుకున్నాను. కానీ నాన్నని తీసుకురావాలనిపించింది నాకు. మా నాన్న చూపించాలి నాకు, ఇంకా నేను కనిపించాలి, మా నాన్న కనిపించాలనుకున్నాను నేను ముందు. మా నాన్న కనిపించాలి నాకు, అదే కావాలి. ప్రైవేట్ది జాబే, గవర్నమెంట్ది జాబే. జాబ్ అని ఎందుకన్నా ఇది సర్వీస్, ప్రజలకు మనం సర్వీస్ చేస్తున్నాం, గవర్నమెంట్ మనకి శాలరీ ఇస్తుంది. దీన్ని సర్వీస్ కింద మనం చూసి సేవ చేయాలనుకున్నప్పుడే మనకి జాబ్ గ్యారంటీగా వస్తుంది. ఇది అందరూ తెలుసుకోవాలి. ఇది సర్వీస్, అది జాబ్, ఇది సర్వీస్, ఇది సర్వీస్ కాబట్టి ఇది ఒక గవర్నమెంట్ అనేది ఒక ఉన్నతంగా ఉంది. అందరూ అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అందరూ కొట్టారన్నారు. కానీ నా రూమ్మేట్ నేను రెండు సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నాను, డిపి, వీడి పేరు దుర్గాప్రసాద్. ఇద్దరం రెండు సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నాం. రూమ్మేట్లు ఎవరైనా కొట్టారు లేదో నాకు తెలియదు, ఇప్పటిదాకా ఎవరు చెప్పలేదు. కానీ మేము ఇద్దరం రూమ్మేట్స్ ఫస్ట్ ఫస్ట్ నుంచి కలిసే ఉన్నాం, కలిసే ఉన్నాం, కలిసే తిన్నాం, అన్నీ చేసాం. ఇద్దరం సబ్ ఇన్స్పెక్టర్లుగా ఇప్పుడు ఇద్దరం అందరి ముందు నిలబడగలిగాం.
నిజంగా రూమ్మేట్లు అయి ఉంటే రూమ్మేట్ల మధ్య పోటీ ఉండాలి. వీడి మధ్య నా మధ్య పోటీ గ్యారంటీగా ఉండేది. ఇద్దరం రెండు సార్లు జీడీ వదిలేసాం ఈవెంట్లకు వెళ్లకుండా. ఇద్దరికి సిపిఓ సబ్ ఇన్స్పెక్టర్ అయింది. దానికి వీడు ఈవెంట్లకు వెళ్ళాడు, నేను మానేశాను. ఇది నాకు మార్కులు వచ్చాయి, నాకు సబ్ ఇన్స్పెక్టర్ వస్తుందని నమ్మకంతో ఉండిపోయాను. నాకు సిఆర్పిఎఫ్ హెడ్ constable కూడా అయింది. దానికి నేను వెళ్ళలేదు. నేను వచ్చి ట్వంటీ మంత్స్ అయినా కానీ ఈ తక్కువ టైంలో నేను చాలా గెయిన్ చేయగలిగానంటే నాకు ఇచ్చిన నోట్స్, నేను నోట్స్ బాగా చదివాను. అందులోనే ఎగ్జామ్ రాసేటప్పుడు మనం ఏం వదిలేయాలో తెలియాలని నేను మెయిన్స్లో తెలుసుకున్నాను. నేను చాలా టఫ్ క్వశ్చన్స్ చేశాను, ఈజీ క్వశ్చన్స్ చేయలేదు, టఫ్ క్వశ్చన్స్ చేశాను. కానీ ఏం వదిలేయాలో తెలియాలి. ఆ వదిలేసినవి నేను కంపల్సరీ చేసుంటే ఇంకా వెళ్దునేమో, కానీ నేను టఫ్ చేశాను, నేను ఒప్పుకుంటాను అది. అలాగే ఇప్పుడు మా నాన్న ఇక్కడ నిలబెట్టాను. మా నాన్నగారికి ఒక్కసారి మీరు వేసి సన్మానించాలని కోరుకుంటున్నానండి.
నీ చేతులలో ఊయలలూగే ఆ సంబరమెంకెప్పుడు, నీ భుజములపై తలవాల్చుకొని ఆ పండగ నాకెప్పుడు, క్షణానికో సవాలిలా.
అలాగే రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నానంటే నా తల్లికి తండ్రికి కూడా తెలియకుండా ఏం చదువుతున్నాను అనేది వారు నా మీద ఉంచిన నమ్మకమే. ఆ నమ్మకం నన్ను ఇక్కడ దాకా నడిపించింది. ఇక్కడికి రావడానికి కూడా నేను వచ్చే ముందు ఎక్కడికి నాకు యూనివర్సిటీలో సీట్ వచ్చింది. ఆ సీట్ని నేను ఎలా వదిలేసానంటే మూడు రోజులు ఉన్నాను అంతే. మూడు రోజులైనా మూడు రోజులు ఎందుకు ఉన్నానంటే వీళ్ళు ఎవరైనా క్రికెట్ ఆడతారేమో కనీసం చూద్దాం అనుకున్నాను. వాళ్ళందరూ చదువుతూనే ఉండేవారు, క్రికెట్ ఆడేవారు కాదు. అందుకని చెప్పి సెలక్షన్ అని పేరుతో వచ్చేసాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడికి వచ్చాక కూడా కొద్దిగా ఆటపాటలుగానే ఉండేవాడిని. మా రూమ్మేట్ ఉన్నాడు కదా వీడు, ఇంకా నన్ను ఇక్కడికి ఎవరు ఇక్కడికి వస్తున్నాను రా, ఇలా శ్యామ్కి వద్దాం అనుకుంటున్నానంటే వీడు కూడా సరేరా వచ్చే నేను రూమ్లో ఉన్నానని చెప్పేసి అన్నాడు. వీడు నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయ్యాడు. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇద్దరికి బాండింగ్ పెరిగింది. నేను ఇక్కడికి వచ్చాక కూడా నేను క్రికెట్ ఆడేవాడిని. క్రికెట్ ఆడుతూ ఇక్కడ కూడా క్రికెట్ ఆడుకుంటుంటే వీడు చదువుతూ వల్ల నేను ఇంకా చదివేవాడిని, నేను చదువుతూ వీడు ఇంకా చదివేవాడు. ఇంకా అలా చదువు చదువు అని చెప్పేసి ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్. వీడికి రావాలని నేను ఎంతగానో కోరుకున్నాను, నాకు రావాలని వీడు ఎంతగా కోరుకున్నా నాకు తెలుసు. ఎందుకంటే మా ఇంట్లో పరిస్థితులు మాకు మాత్రమే తెలుసు, వీడి ఇంట్లో పరిస్థితులు నాకు తెలుసు, నా ఇంట్లో పరిస్థితులు వీడికి తెలుసు. రెండు సంవత్సరాలు కలిసి ఉన్నామంటే ఎంత బాండింగ్ ఉన్నది మా ఇద్దరికి మాకే తెలుసు. వీడికి వచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. అలాగే నాతో పాటు చర్చ్ కూడా వచ్చి మీకు చక్రి తెలిసే ఉంటుంది, ఆర్ఎస్ఏ కింద సెలెక్ట్ అయ్యాడు. వాడి ఇక్కడికి రాలేకపోయాడు, వాడికి ఇవ్వలేదు, టైం ఇవ్వలేదు. అలాగే వాడు, అలాగే మేము ఇక్కడ ఎస్ ఫార్టీ టూ సార్ నా బ్యాచ్, తెలంగాణలో ఉన్నాడు వాడు. S forty two S forty నేను ఎప్పుడు చివరే కూర్చునేవాడిని. చివరిలో నా చివర నా పక్కన నాయుడు, నాయుడిని వరహాల నాయుడు అని కూర్చున్నాడు. వాడికి కూడా సివిల్ ఇన్స్పెక్టర్ వచ్చింది. నేను నాతో పాటు ఉన్న నలుగురికి ఇన్స్పెక్టర్ వచ్చింది. అలాగే నాని గ్రౌండ్ నాని వేస్తాడు, నాని కూడా ఏపీఎస్పీ అలా వచ్చినందుకు నేను చాలా ఆనందపడ్డాను వాడికి వచ్చినందుకు. అలాగే ఇలాగ శ్యామ్ సార్ అయితే చాలా మోటివేట్ చేస్తారు, అది ఇంకా మీకు ఎంతో చెప్పక్కర్లేదు. కానీ ఇన్స్టిట్యూట్లో the ultimate thing, అన్ని బెస్ట్ థింగ్స్ ఉన్నాయి, కానీ అల్టిమేట్ థింగ్ ఏంటంటే మాక్ టెస్ట్లు.
మాక్ టెస్ట్లు ప్రతి ఒక్కరూ అటెంప్ట్ చేయాలి. నేను తక్కువ మాక్ టెస్ట్లు రాసిన, ఎందుకంటే నాకు తక్కువ టైం ఉంది. కానీ ఇక్కడ ఇంకా రాయబోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ స- సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను చాలా ఇలాగ కంప్లీట్ చేసుకుని నేను ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్కి ఇలా నిలబడ్డా, మా నాన్న ఇలా నిలబెట్టానంటే నాకు చాలా థ్యాంక్ఫుల్గా నేను ఉంటాను చాలా మందికి. నేను ఏంటంటే ఇది సర్వీస్గానే చూస్తున్నాను. నేను చాలా మందికి సర్వీస్ చేయాలి, ఎక్కడైతే ఆగిపోకుండా ఇంకా అనేక మందికి సర్వీస్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. మనం సర్వీస్ చేద్దాం, గవర్నమెంట్ నుంచి శాలరీ తీసుకుందాం, అంతే, ఇంతకు మించి లేదు.